నమస్తే, ఖతర్నాక్ ముచ్చట్లకు స్వాగతం. నేను చిన్నప్పటి సంది మస్తుగా అనుకునేదాన్ని, పెద్దగైనాక ఎట్లనన్నా సరే సర్కారు కొలువు కొట్టాలనని. పెద్దగా అయితే అయినా కానీ కొలువు మాత్రం రాలే. ఇంకా ఈసారి మస్తుగా కష్టపడతా, ఎట్లనన్నా కొలువు కొడతా. నా ముచ్చట పక్కన పెడితే ఇవాళ పొద్దుగాల మా హైపర్ పిల్ల జాబ్ కోసం అని పోయింది. మళ్ళీ వచ్చిందో రాలేదో అరుచుకుందాం పారి. ఓ గివీలతోటి మా హైపర్ పిల్ల ఈడేం చేస్తున్నది?
I came Hyderabad 2 years back. I do very good things to all people.
ఓహో, ఆగో గివిలలా మా హైపర్ పిల్ల ఏడున్నది?
I met so many big big people. And I'll have lunch every day. Will you have lunch every day?
Yeah, I will have.
You?
ఆగో మా హైపర్ పొల్లనే గవాలతోటి ఉన్నదేంది?
I give jobs to many people. I launched a company Kakamisu. మన తెలంగాణలో ఉద్యోగాలు లేక బేకారుగా బొచ్చడి మంది తిరుగుతురు కదా, I give jobs to them.
ఏహే, నీ అచ్చిరాని ఇంగ్లీష్ ఆపు, వాళ్ళతోటి కలిసి ఏమెలుగా పెడుతున్నావు?
నీ మట్టి మైండ్కు నేను చెప్పేది అర్థం కాదు కదా. హ్యూ పువర్ కాంతమ్మ.
సాయిలా బిస్కెట్ ముంచుకొని తినవే అంటే బెండకాయ ముంచుకునే బుర్ర తక్కువ దానివి నువ్వు. వాళ్ళతోటి ఏం ముచ్చట పెడుతున్నావే? చక్కగా అడగంగానే చెప్పిసావు.
ఇప్పుడు నేను ఎన్ఆర్ఐలతోటి దోస్తీ చేస్తున్నా. మీ తెలంగాణ స్టేట్లా జాబులు లేక మస్తు మంది బస్తీలో తిరుగుతురు కదా, వాళ్ళకి నేను జాబులు ఇస్తా.
అవునానే, మళ్ళా మన ఊర్లో బొచ్చడు మంది పోరగాళ్ళు కొలువులు లేకుండా తిరుగుతురు కదా, వాళ్ళకు కూడా ఇప్పారా అదే?
అందుకే హైదరాబాద్లో క్యాంపు పెట్టినా.
అవు, మీ కాడ జాబ్ రావాలంటే ఏం చదువుకొని ఉండాలనే?
వెరీ సింపుల్, 8వ తరగతి చదువు ఉండాలి, కంప్యూటర్ ముంగట కూర్చొని ఓకే గూగుల్ అనాలి, అదే అడిగే క్వశ్చన్లకి ఆన్సర్లు ఇవ్వాలి, ఇక లాస్ట్కి 5 లక్షల రూపాయలు కట్టాలి, గంతే.
గిసొంటి కొలువులు కూడా ఉంటాయా? గిదంతా నీ తెలవనే అర్థమవుతున్నది కానీ ఇంతకీ గా కంపెనీకి ఏం పేరు పెట్టినవే?
జావా జింగిడి జింగిడి 3.0. ఇప్పుడే కేటీఆర్ సార్ని కలిసి వచ్చినాం. ఆయన మాతోని దోస్తాని కూడా చేస్తున్నాడు. రాష్ట్రంలో మస్తు మంది బేకారుగా తిరుగుతున్నారు, గసొంటోళ్ళకి నువ్వు జాబులు ఇవ్వాలి అన్నాడు. మేము ఒప్పుకున్నాం.
అబ్బా, తిప్పి కొడితే నీకే చక్కగా జాబు లేదు, నెల తిరగంగానే నన్నే వచ్చి పైసలు అడుగుతావు, నువ్వు ఇంకొకళ్ళకి ఇచ్చేదేందే బొచ్చే, చక్కగా మూసుకొని వెళ్ళిపో.
ఏ పోవే పో, నీ మాట ఎవడింటాడు. Guys, we have so many plans, చలో let's do it.
ఇగో పోరగాళ్ళు, కొలువులు ఇప్పుడు కాకపోతే మళ్ళైన వస్తాయి, కానీ మోసం చేసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మోసపోకుర్రి, బాగా కష్టపడుర్రి, మంచి మంచి కొలువులు కొట్టుర్రి, సరేనా? జర జాగ్రత్త, ఉంటా మళ్ళా.
ఇక ఈ లైవ్ వాళ్ళ Katharnak Muchattlu. ఇంకా గమ్మత్ గమ్మత్ ఖతర్నాక్ ముచ్చట్లు మీకోసం పట్టుకొస్తా. అప్పటిదాకా చూసుకుంటూనే ఉండుర్రి మహా న్యూస్.